హలో,
ఎక్కడున్నావమ్మా?
ఇంట్లో అత్తయ్య.
ఏటి ఆడేదో అంటున్నాడేటి?
ఏంటంటున్నాడు? ఇంక నా వల్ల కాదు అక్క, అత్తని ఉండలేను.
ఏటి నీ వాళ్ళు కాదనమ్మా నువ్వంటున్నావు, ఆడవాళ్ళు కదని ఆడంటున్నాడు.
అదేం ఉండక్కర్లేదు, నేను వదిలేస్తాను.
అయ్యేం పద్ధతులు అసలని మీ ఇద్దరికి బుద్ధి ఉందా లేదా? ఆవిడ వచ్చాడంటే ఎందుకు వచ్చాడు అనుకున్నాను నేను, ఇలా మీరు గొడవ పడ్డారని అనుకున్నాను ఏంటి నేను? దోవడమే ఇస్తాను పండు, నువ్వు పిచ్చి పిచ్చి వేసాలు వేసావు అంటేనే ఏటి అసలని మీ ఇద్దరి ఆలోచన లేటి అసలని?
ఏటి దోడ మీద అది కాదు, ఎటువంటి సంబంధం లేదమ్మా. నేను అయితే వదిలేస్తానమ్మా.
ఎటువంటి సంబంధం లేదేటి పండు, మరి ఎందుకు తీసుకొచ్చావు అమ్మాయిని ఇక్కడికి? ఎక్కువగా మాట్లాడమంటే దోవడ పగిలిపోతుంది. ఇద్దరు కలిసి వస్తేనే నా ఇంట్లో ఉండండి, ఇద్దరు కలిసి రాకపోతే మాత్రం నా ఇంట్లో ఉండడానికి వీలు లేదు.
గాయస్ ఇప్పుడు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, అంటే 1 వీక్ నుంచి పాండాకి నాకు గొడవలు అవుతున్నాయి. పక్కా డిసైడ్ అయిపోయాను నేను అయితే పాండా నాతో వదిలేద్దామని. పక్కా డిసైడ్ అయిపోయాను వదిలేద్దామని.
రే ఏం మాట్లాడుతున్నావు?
ఆహా లేదురా, ఎందుకంటే వీడియో ఇప్పుడు ఆన్ చేసింది ఏంటంటే అందరికీ తెలియాలి. ఎందుకంటే ఇన్ని రోజులు వీడియోలు చేసి ఇప్పుడు సడన్గా ఇంకా విడిపోతున్నాం ఇంకొద్దు అంటే జనాలకు కూడా తెలియాలి కదా ఎందుకు విడిపోతున్నాం ఏంటని.
ఏం మాట్లాడుతున్నావు పండు, నీకు అసలు బుర్ర ఉందా అసలని, బుద్ధిగానే ఉందా నీకు?
ఆహా లేదమ్మా, ఇంకా విడిపోదాం డిసైడ్ అయిపోయాము.
అయినా ఏం మాటలు అసలని? మరి ఒకసారి ఇలా ఫోన్ ఈ అమ్మాయికి ఫోన్ చేస్తాను.
ఆ పిల్ల ఫోన్ చేసినా పర్లేదు, ఆ పిల్ల అదే చెప్తుంది. ఇంకా పబ్లిక్ కూడా తెలియాలి కదా, పబ్లిక్కి తెలియాలా ఎందుకు విడిపోతున్నా ఏంటన్నది.
చెప్తుంది, ఎప్పుడు చెప్తాను నేను ఆ అమ్మాయి ఏం చేస్తుంది అన్నది.
లేకపోతే రేపు పొద్దున్న జనాలు అందరూ వచ్చి అడుగుతారు.
హలో,
ఎక్కడున్నామ్మా?
ఇంట్లో అత్తయ్య.
ఏటి ఆడేదో అంటున్నాడేటి?
ఏంటంటున్నాడు?
ఏ మీ ఇద్దరికి ఏమన్నా గొడవ ఉందా ఏటి?
అయిందత్త.
ఏ నువ్వేమంటున్నావు ఏటి?
ఇంక నా వల్ల కాదు అక్క, అత్తని ఉండలేను.
ఏటి నీ వాళ్ళు కాదనమ్మా నువ్వంటున్నావు, ఆడవాళ్ళు కదని ఆడంటున్నాడు.
అదేం ఉండక్కర్లేదు, నేను వదిలేస్తాను.
అయ్యేం పద్ధతులు అసలని మీ ఇద్దరికి బుద్ధి ఉందా లేదా?
లేదత్త, ఇంక నా వల్ల కాదు, ఇంక భరించుకుని రావడానికి నా వల్ల కాదు.
ఏటి ఎన్నో సంవత్సరాలు అయిపోయినట్టు ప్రవర్తిస్తున్నారట మీరు?
ఇంకో 2 నెలలు అయితే సంవత్సరం వచ్చేస్తుంది అత్త. సంవత్సరం అయ్యే బాధపడే కన్నా ఇప్పుడు 10 నెలల్లో డ్రాప్ అయిపోతేనే బెటర్.
సంవత్సరానికి ఇదేవుతుందా? ఆహా, అయితే మీ నిర్ణయాలు మీరు తీసేసుకున్నారనమాట, పెద్దోళ్ళు అవసరం లేదు ఇంకా. పెళ్ళికి మీ నిర్ణయాలే, విడిపోవడానికి మీ నిర్ణయాలే. ఇంకా పెద్దోళ్ళతో పని ఏమి లేదు మీకు ఇంకా.
నా పొద్దున మా అమ్మగారు విడిపోతారని చెప్పేసి ఆల్రెడీ నవీన్ వచ్చాడు కూడా నీ కాడికి.
ఆవిడ వచ్చాడంటే ఎందుకు వచ్చాడు అనుకున్నాను నేను, ఇలా మీరు గొడవ పడ్డారని అనుకున్నాను ఏంటి నేను?
నువ్వన్నా చెప్పావా ఇలా గొడవ పడ్డాడని?
లేదు లేదు,
చెప్పలేదు కదా నువ్వుని.
మా అమ్మకి చేసే రైట్స్ నీకు లేవు అన్నాడు. సో నేను చేయలేదు అత్త.
ఆడంటాడు అయితే చేయడు మనత. నువ్వు
ఇంకా అన్నమాట నాకు ఇంకెలా చేస్తాను అత్త.
ఏటత్తా ఇంకా నువ్వు ఎలా చేస్తానంటావేంటి? చెప్పాలి కదా ఒకటి.
ఏం లేదు అత్త, ఇంక నా వల్ల అయితే కాదు.
నీ
మనిషి ఉండి ఏడ్చే కన్నా మనిషి లేకుండా ఆడటం బెటర్.
నాకు వద్దమ్మా, నేను అదే డిసైడ్ అయిపోయాను, ఇంకా వదిలేద్దామని డిసైడ్ అయిపోయాను, ఇంకా నాకు వద్దు. ఇంకా
దోవడమే ఎత్తాను పండు. నువ్వు పిచ్చి పిచ్చి వేసాలు వేసావు అంటేనే ఏటి అసలని మీ ఇద్దరి ఆలోచన లేటి అసలని?
ఏటి దూరం ఇస్తావు అది కాదు, నాకు ఇంకొద్దు, ఆ అమ్మాయిని వదిలేద్దాం అనుకుంటున్నాను.
ఏం చేసింది ఆ అమ్మాయి నేను వదిలేస్తాను నువ్వు అసలని?
నాకు నచ్చలేదు, కొద్దు,
ఆ అమ్మాయి వదిలేస్తానని అమ్మా ఆ అమ్మాయి అంటుంది, నువ్వు వదిలేస్తానని నువ్వు అంటున్నావు. మీ ఇద్దరు నిర్ణయం తీసేసుకోవడానికి మీకు ఎవరు ఇచ్చారా హక్కు?
హక్కు లేదు ఏమీ లేదు. ఇప్పుడు
పిచ్చి వేసాలు వేస్తున్నారా ఏమన్నానా? ఏటి బతుకంటే ఏంటి అనుకున్నావా?
యాసలు కట్ట కాదు,
ఏదో టీవీ చూసినట్టు సీరియల్ చూసినట్టు ఉందనుకున్నారా? నూరేళ్ళు పంటది.
ఏ పంటనని
మీరు ఇంకా ఏదో నాకు అమ్మని బాప బాబుని ఎత్తే నేనమ్మ వాళ్ళతో ఆడుకుందామని నేను అనుకుంటున్నాను. మీరమ్మా ఇలా చేస్తున్నారు.
ఇంక లేదమ్మా, నేను అయితే ఫుల్గా డిసైడ్ అయిపోయానమ్మా.
లేదు అనుకోవడానికి ఊరుకోని పండు నేను.
నువ్వు ఊరుకున్నా ఊరుకోపోయినా పర్లేదు, నాకు పబ్లిక్ ఏమనుకున్నా ఏమనుకున్నా ఎటువంటి సంబంధం లేదమ్మా. నేను అయితే వదిలేస్తానమ్మా.
ఎటువంటి సంబంధం లేదేంటి పండు? మరి ఎందుకు తీసుకొచ్చావు ఆ అమ్మాయిని ఇక్కడికి?
ఇప్పుడు తీసుకురాలేదు కదా.
ఇప్పుడు తీసుకురావాలంటే మామూలుగా వచ్చావు అనుకుంటున్నాను నేను.
ఇంక లేదు, వదిలేసాను.
మీ ఇద్దరు గొడవ ఆడుకొని వచ్చారు అనుకోలేదు కదా నేను.
ఇంకా దానికి నాకు ఇంకా ఎటువంటి సంబంధం లేదు బాబు, ఇంకా నాకు ఎటువంటి సంబంధం వద్దు.
బాబాయ్ బాబానే వెళ్ళావేటి ఆ అమ్మాయి వెనకాల?
అప్పుడు వెళ్ళాను, ఇప్పుడు వచ్చేసాను కదా, ఇంకా నాకు అత ఇంకొద్దు.
అయితే వచ్చేస్తుంటావు అనమాట.
దాన్ని అడిగి అది ఉండదో నేను ఉండను.
అడిగాను కదా, ఆ అమ్మాయి వద్దంటుంది. నువ్వేం చేసావో మరి ఆ అమ్మాయిని?
వద్దు ఇంకా ఉన్నా. నేనే చేశానా, నేనే చేశాను మరి ఆ అమ్మాయిని.
మరి మరి ఎందుకు వద్దంటది?
ఆహా
ఆ పిల్ల కారణం చెప్పట్లేదు. నువ్వు మీ అమ్మాయికి మా అమ్మకి చేయకున్నావు అంట కదా నువ్వు.
అన్నాను, చేయడం సంబంధం లేదు ఇంకా.
ఎందుకంటావు?
అది వస్తే చేయడం ఇంకా సంబంధం, ఎక్కువ హక్కు లేదు తక్కువ హక్కు లేదు.
నీకంటా ఎక్కువ హక్కు ఆ అమ్మాయికి ఉంది. ఉండదు. మీ నిర్ణయాలు పద్ధతి కాదు పండు, అది సరైన పద్ధతి కాదు.
ఏడు సరైన పద్ధతి కదమ్మా.
సరైన నిర్ణయం కాదు, సరైన పద్ధతి కాదు. మీరు ఒక మాటలోకి రండి.
ఏ
ఆ అమ్మాయిని తీసుకురాని వెళ్ళి తీసుకొస్తే నేను మాట్లాడతాను.
మాటలకు వచ్చినా ఫైనల్గా మాట ఒకటే అమ్మా.
నువ్వు మాట్లాడడానికి ఏం లేదురా.
నేను ఆ పిల్ల
ఎక్కువగా మాట్లాడమంటే దోవడ పగిలిపోతుంది.
అన్నాను కదా, ఇంకా ఫైనల్గా గట్రా ఏం లేదు, ఇంకా నేను ఆ అమ్మాయిని వదిలేసాను.
ఏంటి నువ్వు చెప్పడానికి వీల్లేదు. ఆ అమ్మాయిని తీసుకుని రా ముందు అర్జెంటుగా వెళ్ళి.
నేనే తీసుకొని రాను.
ఏమ్మా నువ్వు అర్జెంటుగా వస్తావా రావా చెప్పు.
అత్త లేదత్త, ఆ అబ్బాయి కూడా వేరే వాళ్ళు చేసుకున్న బాగుండు, నాతో ఎందుకు అని అంటున్నాడు.
అవును, నిజంగా వేరే వాళ్ళు చేసుకున్నా బాండి.
చేసేసుకోవడానికి ఆడికి ఆవిడ వస్తాడు, నీకు ఆవిడ వస్తాడు.
నాకెవరు రారు కానీ మనిషి అక్కడ చేసుకుంటాడంటే ఎవరో అమ్మాయిని ఇన్స్టాగ్రామ్ చూసుకున్నాడంట.
చూసుకుంటాడు, చూసింది అలా అవుతుంది. అట్టి పిచ్చి పిచ్చి వేసాలు కానీ ఇద్దరు వేసారా మర్యాదగా ఉండదు.
ఏం వేసుకున్నా అమ్మా, ఏదైనా అది బయలుదేరి రాదు.
నువ్వు వెంటనే బయలుదేరా.
నేనైతే ఇంక వదిలేసుకున్నాను మళ్ళీ
అది రావడానికి కూడా సంబంధం లేదు, ఇంక ఇంటికి గుమ్మ ఎక్కడానికి కూడా సంబంధం లేదు.
ఏ ఎందుకు లేదు, నీకు సంబంధం లేదు, నువ్వే పో, ఆ అమ్మాయి వస్తుంది.
దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు, ఆ అమ్మాయి ఉంటుందిరా, నువ్వు ఎక్కువ మాట్లాడుకు.
అమ్మాయి ఉండదు, నేను ఉండను, విడిపోతాం ఇంకా.
నువ్వు అసలు ఉండలేవు నా దగ్గర.
నేను ఉండనని చెప్తున్నానమ్మా, నీ దగ్గర ఎవడో ఉంటాడని చెప్తా లేదు.
ఏం చెప్పలేదు అరే, ఆ అమ్మాయి కావాలి కావాలని కూడా ఎంత పడ్డావు కదా.
ఇప్పుడు వద్దమ్మా, నాకు ఇంకా నచ్చలేదు.
ఏంటి నీ ఇష్టమేనా? ఎంత పడ్డావు నీ ఇష్టమే, వదిలేయడం నీ ఇష్టమే.
నా ఇష్టమే, నా ఇష్టం,
అన్నారు
నా ఇష్టం. అందుకనే చెప్తున్నాను కదా, ఇప్పుడు చెప్తున్నాను నీకు. ఆ అమ్మని వదిలేసాను అమ్మా.
ఏంటి చేసుకొని వచ్చేస్తే చెప్పావు, నేను ఆ అమ్మాయిని చేసేసుకున్నాను, నేను ఇంటికి తీసుకొచ్చాను, నీ కోడలు అని చెప్పావు.
ఇప్పుడు చెప్తున్నాను వదిలేసినప్పుడు కూడా.
ఇవాళ మళ్ళీ నేను నువ్వు తీసుకొని నాకు వద్దు ఈ అమ్మాయి అని ఇంకొక దాన్ని తీసుకొస్తావు. అప్పుడు తీసుకొచ్చి ఈ అమ్మాయి నీ కోడలు అంటావా?
మా బాబు ఇంకా దేన్ని చేసుకున్నాం బాబు,
ఎంతమంది నువ్వు తీసుకొచ్చి ఎంతమంది కోడలు అంటే నేను ఒప్పుకుంటాను? పిచ్చి పిచ్చి చేస్తా లేక పండు,
ఇంకెవరు వద్దు, ఓసారి పడ్డాం కదా.
నువ్వు వెళ్ళైతే బయటికి. ఆ అమ్మాయి ఇద్దరు కలిసి వస్తేనే నా ఇంట్లో ఉండండి, ఇద్దరు కలిసి రాకపోతే మాత్రం నా ఇంట్లో ఉండడానికి వీలు లేదు.
లేదమ్మా, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఆతే వదిలేను.
నా ఇష్టం అది.
కావాలంటే దాన్ని అడుగు, అది ఉంటా అన్నా నేను ఉండనమ్మా, చెప్తున్నాను కదా.
అదేంటి ఆ అమ్మాయి ఉండనంటుంది, నువ్వు ఉండనంటున్నారు, మీ ఇద్దరికి ఏ పిచ్చి పట్టిందిరా?
వద్దు ఇంకా, మాకు వద్దు ఇంకా.
నేను నా ఇష్టం, మీరిద్దరు ఉండాలా అంతే.
ఏటి ఉండాలా, ఉండాలంటే అవ్వదు, ఇక్కడ పని అవ్వదు. ఇంకా ఫిక్స్ అయిపోయాం విడిపోదామని.
ఏట ఇష్టపడిన వాళ్ళు ఇడిపోతానడం కారణం ఏంట్రా? కారణం చూపించాను నాకు.
నేను ఇంకా దీన్ని వదిలేసానమ్మా. ఇప్పుడు నువ్వు దేన్ని చూపిస్తే దాన్ని చేసుకుంటానమ్మా.
ఆ అమ్మాయి నేను ఈ అమ్మాయే కావాలంటున్నాను రా.
నాకు ఇంక ఈ అమ్మాయి వద్దు, నీ ఇష్టం, నువ్వు దేన్ని చూపించుకుంటే దాన్ని చేసుకుంటాను.
దేన్ని చూపించను నేను, ఈ అమ్మాయే కావాలి నాకు. వేరే అమ్మాయి జీవితంతో నేను ఆటలాడుకోను, నేను
నాకు ఇంకా ఈ పిల్లకి నాకు ఎటువంటి సంబంధం లేదు.
వద్దు, నాకు ఈ అమ్మాయే కావాలా. ఈ అమ్మాయిని తీసుకురా వెళ్ళి. ఆ అమ్మాయి రానంటుంది కాబట్టి నువ్వు వెళ్ళి తీసుకురా, లేకపోతే నాకు అడ్రస్ ఇయ్యి, నేను వెళ్తాను, నేను తీసుకొస్తాను.
నేను అయితే తీసుకురాను. ఇంకా చెప్తున్నాను కదమ్మా, నీకు చెప్తున్నాను కదా నేను, ఈ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
లేదనడానికి ఏది పడదు పండు, నువ్వు మాట్లాడొద్దు పండు, నువ్వు మాట్లాడడానికి నీ తీరు బాగాలేదు పండు, నీ పద్ధతి బాగాలేదు పండు, నాకు నచ్చలేదు అసలు.
అలాగే ఇంక ఇవన్నీ కాదమ్మా.
చెప్తున్నానా, ఈ పిల్లకి నాకు ఎటువంటి సంబంధం లేదు ఈసారి నుంచి. ఆ పిల్ల నాతో ఇంక వదిలేసాను నేను.
ఎందుకు వదిలేస్తావు?
నీ మాట ఆలకింతాను ఈసారి నుంచి.
ఎందుకు వదిలేస్తావు?
నువ్వు ఏ సంబంధం చేత
నా మాట నువ్వు ఆలకించొద్దు బాబు, ఆలకించొద్దు. నా మాట ఆలకిస్తాను అంటున్నావు కదా, కరెక్టే కదా. నాకు ఆ అమ్మాయిని తీసుకుంటారా.
నేను ఆ అమ్మాయిని తీసుకురాను. ఇంకా ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
నువ్వు నా మాట ఆలకించేవాడు అయితే నువ్వు ఇప్పుడు బయలుదేరి ఆ అమ్మాయిని తీసుకునిరా.
ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదమ్మా.
ఆ అమ్మాయి తప్ప ఇంకో అమ్మాయిని నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదురా. ఆ అమ్మాయినే తీసుకునిరా. నీకు తల్లి కావాలనుకున్నవాడు అయితే ఆ అమ్మాయిని తీసుకునిరా.
నేనే ఇంక వదిలేసాను, నాకు వద్దు.
నాకు తల్లి వద్దు పెళ్ళం వద్దు అంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకోరా. తల్లి వద్దు అంటున్నావు, పెళ్ళం వద్దు అంటున్నావు, నీ ఇష్టం వచ్చినా నువ్వు చేసుకుని నువ్వు ఎక్కడ ఉంటావు అక్కడ ఉండరా, నాకు సంబంధం లేదు.
ఎక్కడ ఉండేటమ్మా?
నా ఇంటికాడ వద్దు, నాకు ఆ అమ్మాయిని తీసుకొని వస్తేనే నువ్వు నా ఇంటికి రా, లేకపోతే రావద్దు.
నేను నా పిల్లకి నాకు సంబంధం లేదు ఇంకా.
ఆయాల నేను రావద్దు అంటే నీకు బుద్ధి వచ్చినామో. ఆయాల తప్పు పని చేశాను నేను, పొరపాటు చేశాను రా. ఆయాల చేసిన వల్ల ఇవాళ ఇంతవరకు వచ్చింది. ఆయాల మరి పండ్రా ఇంట్లోకి రాకండ్రా అంటే బుద్ధి వచ్చినామో. తప్పు అంటే ఇదని అని తెలుసుకుంటూ నీకు తప్పు ఏటో తెలియలేదు, తెలియక నువ్వు ఇలాగ ఎడుతున్నావు.
ఇంకా అదే డిసైడ్ అయిపోయామమ్మా.
నువ్వు ఆ అమ్మాయి అవడానికి ఆ అమ్మాయి ఎవరో నువ్వెవడు రా అవడానికి.
అదే డిసైడ్ అయిపోయింది, నేను డిసైడ్ అయిపోయాను. ఇంకా అదే ఎవడొద్దు.
వెళ్ళి తీసుకురా.
తీసుకురావడం అంటే ఏం జరగదమ్మా.
ఎందుకు తీసుకురావో తీసుకురా, లేకపోతే నేను వెళ్ళి తీసుకొస్తాను చెప్పు, అడ్రస్ ఇవ్వు నాకు, నేను వెళ్తాను.
ఆ పిల్లతోటే మాట్లాడుకో, నాకు ఇంకే సంబంధం లేదు.
ఆ పిల్ల వస్తుంది, ఎందుకు రాదు?
నీకు ఆ పిల్ల కదా కావాలి.
ఏమ్మా వస్తావా రావా? నేను వస్తాను.
లేదత్త, ఇంకా రానత్త, వద్దత్త. చాలా మాట ఫీలింగ్స్ వచ్చారు, చాలా అంటే చాలా.
అలాగే వస్తాయి భార్యాభర్తలు అన్న తర్వాత ఎన్నో వస్తాయి.
చాలా కోల్పోయింది అత్త.
ఒక మాట అనుకున్నాక ఇడిపోతామని అనుకోకూడదు, అసలు ఆ మాట రాకూడదు.
లేదత్త, నా దగ్గర ఉండలేకపోతున్నాడు అంటే, నా దగ్గర బతకలేకపోతున్నాడు, నా దగ్గర సుఖం లేదంట, ఏం లేదంట, ఆ లైఫ్ పోగొట్టుకున్నాడంట.
అలాగే మగవాడు కదమ్మా ఏదో అంటాడు, ఏ తాగే తిమ్మిరి మీద ఏదో అని ఉంటాడు.
తాగేసి తిరుగుతున్నాను నేను డైలీని.
అవన్నీ నువ్వు పట్టించుకోకూడదు. మరి ఆడపిల్ల అవి ఓర్చుకోవాలి. మరి
ఎంతగానో వచ్చుకోలేదు, ఒక మాట కాకపోయినా ఒక మాట డబ్బులు డబ్బులు పోతున్నాడు.
ఏ మీ అమ్మ చెప్పలేదా నీకు ఓర్చుకో అమ్మా తప్పు అని? మీ అమ్మతో కూడా చెప్పట్లేదమ్మా నాకులాగా. మీ ఇద్దరు నిర్ణయాలు మీరు తీసేసుకుంటున్నారు.
మా అమ్మకి ఏం తెలియదు అత్త
అసలు ఏది మంచి చెడ్డ అన్నది నువ్వు తల్లితో చెప్పుకోవాలి, మంచి చెడ్డ అన్నది ఈడు నాతో చెప్పుకోవాలి. మీ ఇద్దరు నిర్ణయాలు తీసేసుకుంటే మేమెందుకు?
అని చెప్పేసి బ్యాగు గీగు అన్ని సర్దుకొని ఎక్కడికి వస్తాను. నీకు తెలిసేమో, అందుకే ఈ రోజు ఫోన్ చేయలేదేమో నేనున్నాను.
నాకేం తెలుసు ఇప్పుడు అంటున్నాడు ఆడు. అంటే నేనమ్మో ఇదేంటి అని నేను నీకు ఫోన్ చేశాను. నేను ఇప్పుడు ఆడు ఎందుకు వచ్చాడు అన్నది కూడా నాకు తెలియదు, మామూలుగా వచ్చాడు అనుకున్నాను అంతే. నేను అందుకే అడిగాను, అదేట్రా ఇన్ని రోజులు ఉంది మీ ఆవిడ ఎందుకు ఫోన్ చేయలేదు అని అడుగుతుంటే చేస్తుంది అన్నాడు. చేస్తుందంటే ఊరుకున్నాను నేను. ఇప్పుడు అలా వీడియో ముందు వచ్చి ఇలా అని చెప్తుంటే నాకు అనుమానం వచ్చి చేశాను.
లేదు ఇంక విడిపోయాం.
లేదు ఇంకా వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను నేను. ఇంకా వీడియో కూడా అప్లోడ్ అయిపోద్ది. ఇంకా ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం ఉండదు, ఇంకా అంతే ఫిక్స్ అంతే. ఇంకా
పే చేసి కొంచెం వీడియో ఏదో
వీడియో చేసేస్తాను అమ్మ, ఆల్రెడీ వీడియో రన్నింగ్లోనే ఉంది. జనాలకు కూడా తెలియాలి కదా మరి, ఇన్ని రోజులు వీడియోలో యూట్యూబ్లో వెళ్ళిపోయి అంతలా అయిపోయి ఇప్పుడు సడన్గా అంటే మరి వాళ్ళకి చెప్పుకోవాలి కదా ఎందుకు. ఇంకా అంతే గాయస్, విన్నారు కదా గాయస్ ఇది.
నువ్వు అందరికీ చెప్పుకుంటే అందరికీ చెప్పు.
ఇంకా మేము అయితే విడిపోతున్నాం పక్కగానే, మమ్మల్ని ఏ క్వశ్చన్లు చేయకండి, ఏ ఆన్సర్లు చేయకండి. ఏ నువ్వు కూడా చెప్పే, ఇంకా అలాగే లైన్లోనే కదా ఉన్నావు, ఫోన్లోనే కదా ఉన్నావు.
ఏ పెట్టే ఇంక ఫోను.
చూసారు కదా, విన్నారు కదా గాయస్, ఇంకంతే. తనకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఫోన్ కూడా పెట్టేసింది. ఇంకా మీరు కూడా నన్ను ఏ క్వశ్చన్ చేయకండి, ఇంకా నువ్వు కూడా ఏం అడగకమ్మా. ఉంటాను గాయస్, బాయ్.